హాయ్ గాయ్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. Happy Ganesh Chaturthi to all. So ఈరోజు వీడియో ఏంటంటే మా క్యాంప్లో సెలబ్రేషన్ ఎట్లా ఉంది, ఏం చేశానని చెప్పేసి ఈ వీడియో చేశాను. అయితే ఈ ఇయర్ అనేది మేము మిస్ అయినాం, ఊరైతే రాలేదు. ప్రజెంట్ బెంగాల్లో ఉంటున్నాం కదా, ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేస్తాను ఏంటనేది ఒకసారి చూడండి. నేను అవుట్ లివింగ్ ఉంటానని చెప్పాను కదా, మా క్యాంప్ నుంచి నేను అవుట్ లివింగ్ ఉన్నానా. ఈ ఏరియాలో చూస్తే ఒక్క బొమ్మ కూడా ఎక్కడ పెట్టలేదు. మ్యాక్సిమం నాకు తెలిసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోరేమో అనిపిస్తుంది నాకు చూస్తే. ఎందుకంటే ఇక్కడ కాకపోతే పక్క వీధిలోనే పెడతారన్నట్టుగా కొంచెం సౌండ్ చేస్తేనే తెలిసిపోద్ది మనకి. మన సైడ్ అయితే గల్లీలు గల్లీకి చిన్న చిన్న వీధులకు కూడా చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఇంకా పెట్టేదనే ఉంటారు లాగున్నా, కానీ ఇక్కడ ఎక్కడ చూసినా లేవు, అంత మూమెంట్ కూడా ఏం లేదు. బట్ మా క్యాంప్లో సెలబ్రేషన్ అనేది చేస్తున్నారు. సో మేము ఆఫీస్ నుంచి ఫస్ట్ అయితే నా 9 గంటలకు ఆఫీస్కి వెళ్ళిపోయాను నేను. తర్వాత మాకు టైం చెప్పారు 10:30కి ఇట్లా ఇలా మందిరికి రావాలని చెప్పేసి. సో అక్కడ నుంచి వెళ్తున్నాం మేము. ఈరోజు సాటర్డే అందరూ సివిల్ డ్రెస్సే వేసుకున్నాము. లేకపోయినా సివిల్ డ్రెస్ మామూలుగా అయితే పిటి డ్రెస్సే వేసుకోవాలి, బట్ ఈరోజు సాటర్డే దాంతోపాటుగా వినాయక చవితి కాబట్టి అందరం సివిలే వేసుకున్నాం. సో వస్తూ వస్తే ఇక్కడ తెలుగులో ఇల్లు పుష్పక్క ఇంకా వాళ్ళ అమ్మాయి లాస్య బాగా రెడీ అయిందని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అమ్మాయిలు ఇటువంటి ఫెస్టివల్స్కి మంచిగా రెడీ అయితే ఎంత బాగుంటారు కదా, పట్టు లంగాల్లోన బుజ్జిగా ఉంటారు. నాకు చాలా ఇష్టం అలాగా. మా చెల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అందులో ఒక పాప చాలా బాగుంటుంది, అంటే కొంచెం అమ్మాయిలా ఉంటుంది, ఇంకొకది అయి ఉందంటే అది మగవాళ్ళలా ఉంటుంది. సో మా తీక్షణ చాలా బాగుంటుంది, దానికి అలా రెడీ చేయడానికి ఎప్పుడు ఆశ ఉంటుంది అలాగా. కాకపోతే నేను ఎప్పుడో వెళ్తాను సెలవులకి, ఆ టైంలో ఎటువంటి ఫెస్టివల్స్ లేకపోతే ఇంట్రెస్ట్ లేక కొన్ని కొన్ని సందర్భాల్లో నేను ఇంకా మళ్ళీ వాళ్ళకి జడలేయడం అన్నీ చేసేసి నేను ఇంక సెలబ్రేట్ మామూలుగా రెడీ చేస్తుంటాను నా సరదాకి. సో ఇక్కడైతే మందిర్లో అందరం కూర్చున్నాము, ఒకవైపు అమ్మాయిలు ఒకవైపు అబ్బాయిలు, ఇంకా ఫ్యామిలీ నుంచి కూడా ఒక ఫ్యామిలీస్ నుంచి వస్తారు కదా లేడీస్, వాళ్ళు కూడా వచ్చారు కూర్చున్నారు. ఇంకా పిల్లల హడావిడి ఇంకా చెప్పనక్కర్లేదు. సో ఇక్కడ మా పెద్ద సార్ ఉంటారు కదా, డీసీ సారు, అక్కడ sky blue colour T shirt వేసుకుని కూర్చున్నారు కదా, ఆయన మా డీసీ. కమాండెంట్ సార్ ప్రజెంట్ లేరు, సో అందుకే డీసీ కూర్చున్నారు. 2AC commandant ఎవరు లేరు, ఇంకా డీసీ సార్ అయితే కూర్చొని పూజ చేస్తున్నారు. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ప్రసాదాలు ఇవ్వడము ఇంకా అవన్నీ చేశారు. కాకపోతే మన సౌత్లో కన్నా నార్త్లో పూజలు బాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే వీళ్ళు ఏవైతే సెలబ్రేట్ చేస్తారో అవి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు మంత్రాలు చదవడం కానీ ఏమైనా చాలా బాగుంటుంది. మన సైడ్ అంత ఏముండదు, కాకపోతే నిష్టగా చేస్తారు చేసిన పూజల్ని అని నా ఉద్దేశము. నాకు మరి తెలియదు క్లియర్గా, కానీ నేను చూస్తున్నంతవరకు అలా అనిపిస్తుంది నాకు. కొంతమంది బీహార్ వాళ్ళు ఫాస్టింగ్ చేస్తే చాలా సీరియస్గా చేస్తారు.
ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా పిల్లలు ఇంకా అందరం దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకొని ఇంకా హారతి ఇస్తాండ్రు. ఫస్ట్ పెద్ద సార్ ఇచ్చిన తర్వాత, ఆ తర్వాత ఇంకొకసారి అభిషేక్ సార్, ఈయన కూడా హారతి ఇచ్చేసి అందరం ఇంకా హారతి తర్వాత తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఆ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో యాక్చువల్లీ ఏంటంటే ఎప్పుడు వినాయక చవితికి లాస్ట్ ఇయర్ ఇంటి దగ్గర ఉన్నాను నేను. అప్పుడు బాబుకి 5 మంత్స్, నేను అప్పుడు లీవ్లోనే ఉన్నాను. అప్పుడు కొంచెం మంచిగానే సెలబ్రేట్ చేశాను. అప్పుడు చిన్న పిల్లలు మా వీధిలో <laughs> బొమ్మలు పెడితే వాళ్ళకి పిన్ని నాకు డబ్బులు ఇవ్వమని చెప్తే, ఆ చిన్నపిల్లలు కదని చెప్పేసి 2000 ఎంతో ఇచ్చాను అప్పుడు వాళ్ళకి. అంటే వాళ్ళకి కలెక్షన్ చేసిన తక్కువ డబ్బులు వస్తాయి కదా, సరేలే ఎంతో కొంత ఇద్దాము అని చెప్పేసి అట్లా ఇచ్చాను. బాబు కూడా ఫస్ట్, జైష్వాల్ కూడా ఫస్ట్ వినాయక చవితి కదా అదని చెప్పేసి. కానీ చిన్నపిల్లలు సరదా పడి బాగా చేస్తారు కదా, మన సైడ్ బాగుంటుంది. వినాయక చవితి వచ్చిందంటే ఇంకా 2-3 నెలల ముందు నుంచే చందాలు దండడం ఇవన్నీ బాగుంటుంది ఆ మూమెంట్. ఇప్పటికి ఏం లేదు. నాకు అసలు నిజం చెప్పాలంటే మా బాబుకి కొత్త బట్టలు కూడా తీసుకోలేకపోయాను. అసలు గుర్తులేదు నాకు వినాయక చవితి వచ్చింది, 7వ తేదీన వినాయక చవితి అనే విషయం గుర్తులేదే గుర్తులేదు. లేకపోతే ఆడు కనీసం బట్టలు కూడా తీసుకోలేకపోయాను. ఆడికి బట్టలు ఇక్కడ 100 రూపాయలు పెడితే 200 పెడితే బట్టలు వచ్చేస్తాయి, కానీ నాకు అసలు గుర్తే లేదు. ఇంకా సర్లే ఏముంటే వేసేద్దామని చెప్పేసి వేసేసాను ఏవో ఒకటి. అలా ఈ డ్యూటీలు చేసామంటే ఇంకంతే, పూజ బాగా చేసుకుందామన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఇక్కడే పీకిపోతుంటాము డ్యూటీల్లోనే, ఇంకేం చేస్తాంలే అన్నట్టు అయిపోద్ది. కాకపోతే ఇటువంటివి అందరితో సెలబ్రేట్ చేసినప్పుడు కూడా మంచిగా చేసుకోవాలి, మంచిగానే దేవుడికి దండం పెట్టుకోవాలని దండం అయితే పెట్టుకున్నాను. వినాయక చవితి రోజు 11 అయినా 21 అయినా గుంజీలు తీస్తే మంచిదని అంటారు కదా, నేను కూడా ఇక్కడ ఎవ్వరూ తీయలేదు, నేను ఒక్కరిదాన్నే తీసాను 11 గుంజీలు. ఇంకా తర్వాత మనకు సాయంత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత అక్షంతలు కూడా వేసుకుంటారు కదా తల మీద. తర్వాత ఈవినింగ్ కూడా నేను వెళ్ళి అక్షంతలు కూడా తెచ్చుకున్నాను, అంటే బాబుకి ఇంకా మా ఆయనకి ఇద్దామని. బొట్టు కూడా తెచ్చాను, ప్రసాదం కూడా తెచ్చాను వాళ్ళ కోసము. పిల్లలైతే వీడియోలు వీడియోలు తీస్తూనే ఉన్నారు. చూసారా ఇక్కడ, ఇదే మా గణేష్, మా క్యాంప్ గణపతి అనమాట. బాగుంది కదా, చిన్న బొమ్మ అయినా మంచిగా ఉంది. సో పిల్లలైతే ఇంకా ఫోన్లో పట్టుకుని వీడియోలు ఫోటోలు అందరున్నా, ఇంకా కాకపోతే అన్ని స్టేట్ వాళ్ళు కదా, మిక్స్డ్ అనమాట పిల్లలందరూ అంటే అన్ని స్టేట్లోనున్నా చాలా సరదాగా ఉంటుంది. ఇంకా లాస్ట్కి నేను కూడా ఫోటో కొన్ని తీసుకున్నాను. తర్వాత విఘ్నేశ్వరుడు కూడా ఫోటో తీసేసి ఇలా అయితే కంప్లీట్ అయింది మా గణేష్ చతుర్థి. ఓకేనా.